హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఈరోజు మా అబ్బాయి బర్త్డే అనమాట. చాలా గ్రాండ్గా, చాలా అంగరంగ వైభవంగా చేసుకున్నాము. చాలా సింపుల్గానే చేసుకున్నాము, మా మాకు తగ్గట్టు. కానీ చాలా గ్రాండ్గా అనిపించింది. ఎందుకంటే నిన్ననే మా పొలాన్ని కోపించాము. ఇదే మా పొలం. సో మా పొలంలోనే బాగుండిద్దని మా పొలంలోనే పెట్టుకున్నాము ప్రోగ్రాము. మా అబ్బాయి పేరు చిన్ను, ముద్దు పేరు అనమాట. అసలు పేరు వేరే ఉంది, ముద్దు పేరు చిన్ను. సో వీళ్ళందరూ మా ఫ్యామిలీ సొంత వాళ్ళు. మా అబ్బాయి, మా అమ్మాయి, వాళ్ళిద్దరు. వీళ్ళిద్దరేమో మా వీళ్ళిద్దరు కూడా సొంతమే. మా అత్తయ్య మనవరాలు. సో ఈమె కూడా నా కూతురు లాంటిది. ఈ లాస్ట్ అమ్మాయి, ఇట్లా అట్లా లాస్ట్ అమ్మాయి నా సొంత కూతురు, అబ్బాయి సొంత కొడుకు. సో గ్రా గ్రాండ్గా చేసుకున్నాం ఫ్రెండ్స్. సో బర్త్డే కాబట్టి నేను పొద్దున్నే లేచాను అనమాట. చాలా వర్క్ ఉండిద్దని. కానీ నాకు తెలియదు కదా మా అబ్బాయి బయట ఆర్డర్ ఇచ్చిండని. సో మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ లేచి పాలు పొంగిచ్చి పూజ చేశాను. మామూలు పాయసం పొంగియకుండా మామూలుగా సేమియాలతోనే పొంగిచ్చాను. సో పూజ చేసుకుంటే ఉదయాన్నే బర్త్డే కాబట్టి, బర్త్డే కాకపోయినా కానీ మామూలుగా పొద్దున్న పూజ చేసుకుంటే మనసు అంతా ప్రశాంతంగా ఉండిద్ది. నాకైతే, మీకు ఎలా ఉండిద్దో నాకు తెలియదు ఫ్రెండ్స్. సో కామెంట్ చేయండి మీకు ఎలా ఉండిద్దో. సో ఇదంతా మా పొలము. సగం కోపిచ్చిండు, సగం కోపి లేదు. ఇక్కడే ఈరోజు మా పొలంలోనే సిట్టి సిట్టింగ్ వేసాము. సో ముఖ్యంగా ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీరు సపోర్ట్ చేస్తేనే కదా నేను ఇంకా మంచి మంచి వీడియోలు తీసేది. సో ఎవ్వరు సపోర్ట్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, లైక్ చేయట్లేదు. సో ప్లీజ్ ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అందరం మా ఫ్యామిలీ అందరం కలిసి గ్యాదర్ అయ్యి క్యాటరింగ్ ఇద్దామనుకున్నాం, కానీ మాకు తెలిసిన వాళ్ళు ఊరికి వెళ్ళారు. సో ఇంకా కుదరక మేము ఇంకా హోటల్లో ఆర్డర్ ఇచ్చాము. ఇంకా వాళ్ళు తీసుకొచ్చారనమాట మా దగ్గరికి. మొత్తం దమ్ బిర్యానీ, నాన్ వెజ్ తిన్న వాళ్ళు వాళ్ళకి వెజ్ బిర్యానీ మామూలుగా, ఇంకా దమ్ బిర్యానీ దమ్ బిర్యానీ ఫ్రై బిర్యానీ అని చాలా టైమ్స్ తీసుకొచ్చిండు మా అబ్బాయి. సో ఈరోజు చాలా అంటే చాలా కేకులు కోసాము. చూడండి, మూల మూలకి చాలా చోట్ల కొయ్యలేదు వరి. సో కొయ్యాలి రేపన్నా ఎల్లుండన్నా, లేకపోతే అవి మొత్తం అట్లాగే ఉండిపోతాయి కదా. సో ఈరోజు మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి మా పొలంలో సిట్టింగ్ వేసాము. పిల్లగాళ్ళు వచ్చారు, వాళ్ళ సందడే వేరు. పిల్లగాళ్ళు ఉన్న చోటే కదా సందడి. పిల్లలు దేవుడితో సమానం. సో పిల్లలు ఎక్కడ ఉంటే అక్కడ మంచిది, హ్యాపీగా ఉంటుంది. వాళ్ళతో చికాకు ఉండిద్ది, వాళ్ళతో వాళ్ళు ఉంటేనే సంతోషం. హ్యాపీగా గడిచిపోయింది అనమాట ఈరోజు మాత్రానికి, మామూలుగా కాదు. ప్లస్ అది కాకుండా మా అబ్బాయికి ఈరోజు సెలవు. ఈరోజునే కదా, నిన్నటి నుంచి సెలవు, సండే వరకు ఫోర్ డేస్ సెలవు ఇచ్చారు. ఎట్నో దేవుడి దయ మా అబ్బాయి బర్త్డేకి ఫోర్ డేస్ లీవ్ వచ్చింది. డైలీ నైటే, నైట్ డ్యూటీ అనమాట. సాఫ్ట్వేర్ చేసిండు కాబట్టి కంప్యూటర్ సైన్స్. ఈ ఫోర్ డేస్ లీవు బాబుకి. సో కొంచెం రెస్ట్ తీసుకోవచ్చు మార్నింగ్ టైంలో. ప్లస్ ఇంకా నైట్ నిద్రే మంచిది కాబట్టి అది బెటర్. ఈ ఫోర్ డేస్ హ్యాపీగా ఉండొచ్చు. ఇంకా బర్త్డే సెలబ్రేషన్ ఇంకా మా పొలంలో పెట్టాము. చాలా మిగిలిపోయింది రైసు. సో అక్కడికి చాలామంది వచ్చారు, వాళ్ళకి ఇచ్చేసాము. ఇంకా పెద్ద కేక్ తీసుకొచ్చారు, four kgs four and half kgs ఉంది ఆ కేకు. మేము తిన్నంతవరకు తిని ఇంకా అందరికీ పంచిచ్చేసాము. ఎలాంటి టెన్షన్ లేకుండా. వేస్ట్ అయిద్దేమో అనుకున్నాం, ఎందుకంటే ఆల్రెడీ నైట్ ఒకటి రెండు ఒకటి రెండు రెండు కోసాము, మళ్ళీ మార్నింగ్ రెండు, మళ్ళీ పొలం దగ్గరికి వచ్చిన తర్వాత ఫస్ట్ రెండు కోసాము చిన్న చిన్నవి, మళ్ళీ ఇప్పుడు పెద్దది. ఆల్మోస్ట్ ఐదు ఆరు కోసామన్నమాట, కట్ చేయించాము.
మా స్థాయికి తగ్గట్టు. ప్లస్ ఇంకా చిన్న పిల్లగాళ్ళు, మా మా పిల్లగాళ్ళు వాళ్ళకి స్థాయికి తగ్గట్టు చిన్న చిన్న గిఫ్ట్స్ తీసుకొచ్చారు. చాక్లెట్స్ అని, ఫొటోస్ అని, ఎక్కువగా చాక్లెట్స్ తీసుకొచ్చారు. మాకు తెలిసిన ఒక అమ్మాయి మాత్రానికి రింగ్ గిఫ్ట్కి ఇచ్చింది. ఇది ఇది మాత్రం చాలా స్పెషల్ మా అబ్బాయికి. చాలా హ్యాపీగా ఉన్నాడు ఈ ఫోటో చూడగానే. ఇంక అందరం కలిసి ఇక్కడ హ్యాపీగా గడిపేసాము. పొద్దున వచ్చి సాయంత్రం వరకు ఇక్కడే ఉన్నామంటే అమ్మో చలి పెడుతుంది. ఒకెళ్ళి సాయంత్రం అయిపోయింది. చూడండి మా ముద్దుల మనవరాలు, నా కూతురు బిడ్డ, చాలా అల్లరి పిల్ల, గయ్యాలి పిల్ల. సో ఇటు పక్క ఉన్న అమ్మాయి నాకు కో కోడలైద్ది. ఈ అమ్మాయి కొడుకు కోడలు అవుతారు. ఇటుపక్క అబ్బాయి కొడుకు అవుతాడు, ఇటుపక్క అమ్మాయి కోడలు అయిద్ది. సో ఇది ఇక్కడ బొడ్లు పోసిండు మా వారు. ఫంక్షన్ ఫంక్షన్ అయిపోయింది కదా, బర్త్డే పార్టీ, అందరూ వెళ్ళిపోతున్నాము. అక్కడ ఒక తాత ఉంటే ఆ తాతతో కొంచెంసేపు ముచ్చట్లాడాను. చాలా హ్యాపీగా గడి గడిచిపోయింది ఈరోజైతే. ప్రజెంట్ మనం ఉండేది ఎప్పుడో ఒకసారి కలుస్తాము ఫ్రెండ్స్తో, ఫ్రెండ్స్తో కాదు ఫ్యామిలీ మెంబర్స్తో ఎప్పుడో ఒకసారి కలుస్తాము. కలిసిన ఒక్క రోజన్నా ఫ్రెండ్స్ హ్యాపీగా ఉండండి. ఎందుకంటే ఎప్పుడు ఏమవుతుందో ఇది అర్థం కావట్లా. అందుకు ప్లీజ్ ఫ్రెండ్స్ హ్యాపీగా గడి గడిపేయండి. నాది అదొక్కటే కోరిక. మా బాబు చాలా అంటే చాలా బక్కగా ఉంటాడు. ఉన్న కొన్ని రోజులు హ్యాపీగా ఉంటే అది సంతోషం. ఎప్పుడు ఏం జరిగింది తెలియట్లేదు. ఉన్న ఈ కొన్నాళ్ళు హ్యాపీగా ఉందాం ఫ్రెండ్స్. ఈ మధ్య అన్నీ అన్నీ చికాకులు అవుతున్నాం, ఎందుకంటే కలికాలం అంటున్నారు చాలా మటుకు అందరూ. కాబట్టి హ్యాపీగా ఉందాం, ఎవరితో ఏ గొడవలు లేకుండా.
ఇంకా మిగిలిన కేకు బిర్యానీలు అందరికీ ఇచ్చేసాము, ఏమి వేస్ట్ కాలేదు. నేనైతే ముఖ్యంగా ఏది వేస్ట్ కానివ్వను, అందరికి ఇచ్చేస్తా ఏమున్నా కానీ. సేమ్ మా వారు చూస్తుండ్రు పొలంలో ఇంకేమైనా మిగిలిపోయిందా అని. ఇంకా రేపు చూస్తాం మొత్తం. సో ఫ్రెండ్స్ ఏమనుకోకుండా లైక్ చేయండి, ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎవరు సపోర్ట్ చేయట్లేదు, సో సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. సో కుదిరితే షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయడం మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు ప్లీజ్ ఫ్రెండ్స్.